అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారిది, రేవంత్ రెడ్డి గారిది వాళ్ళిద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యం ఏంటో, వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటో అందరికీ తెలుసు. సో ఒక రకంగా గురు శిష్యుల బంధము చాలా క్లోజ్. రేవంత్ రెడ్డి గారిని చూసి చంద్రబాబు గారు గర్వపడుతూ ఉంటారు, చంద్రబాబు గారిని చూసి రేవంత్ రెడ్డి గారు సంబరపడుతూ ఉంటారు. ఒకరికొకరు శ్రేయోభిలాషులు అన్నీ ఉన్నాయి. ఒకరికొకరి మధ్య అంతర్గత సంబంధాలు, రహస్య సంబంధాలు కూడా చాలానే ఉంటాయి. సరే, ఈ సంబంధం గురించి బయట ప్రపంచానికి అందరికీ తెలుసు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ప్రత్యర్థి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు రాజకీయ ప్రత్యర్థి కేసీఆర్ గారు. రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే మిత్రులో, కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా పెద్ద మిత్రులు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారితో శత్రుత్వం పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారి కోసం చంద్రబాబు గారు కేసీఆర్తో శత్రుత్వం పెట్టుకున్నారు. ఇదంతా కూడా అందరికీ జరిగిందే నేను ఇప్పటి వరకు చెప్తున్నా. సో అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా లేదన్నా రేవంత్ రెడ్డి గారికి కూడా ఎంతో కొంత శత్రుత్వం ఉంటుంది, కేసీఆర్ గారితో చంద్రబాబు గారికి శత్రుత్వం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిలో అంటే ఆ పార్టీలో ఉన్న నాయకులు, రేవంత్ రెడ్డి గారి దగ్గర రేవంత్ రెడ్డి గారి పార్టీలో ఉన్న నాయకులు కొంతమంది మిత్రులు ఉన్నారు. అంటే వీళ్ళందరిది పాత కాంగ్రెస్ బ్యాచ్, పాత కాంగ్రెస్ రక్తం వీళ్ళలో ప్రవహిస్తూ ఉంటుంది. ఎంతైనా వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళే కాబట్టి, వైసీపీలో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ నాయకులే కాబట్టి వాళ్ళకి వాళ్ళకి రిలేషన్స్ ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ వీళ్ళ ప్లాన్ ఏంటి, తెలంగాణలో తెలుగుదేశం పార్టీని కాస్త బిల్డ్ చేయాలి, మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి, పార్టీని బలోపేతం చేయాలి అనేది చంద్రబాబు గారి వ్యూహం, చంద్రబాబు గారి లక్ష్యం. మొన్నే ఆయన హైదరాబాద్లో మీటింగ్ పెట్టి కూడా ఆ మాట అన్నాడు, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉండాలా వద్దా, మళ్ళీ పునర్నిర్మాణం చేద్దామా వద్దా అని చంద్రబాబు గారు అడిగితే వాళ్ళందరూ ఉండాలని, పునర్నిర్మాణం చేద్దామని అన్నారు. అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు కూడా టీడీపీ తెలంగాణలో టీడీపీలోకి రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారట, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అలాగే ఆంధ్రప్రదేశ్లో చూస్తే కాంగ్రెస్ పార్టీని మళ్ళీ మేము పునర్నిర్మిస్తాం, 2029 నాటి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తాం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీయే అసలైన ప్రతిపక్షం అని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. అంటే ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సింది, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కంటే కాంగ్రెస్ పార్టీయే కొంత రాజకీయంగా పైన ఉంటే, అంటే రేవంత్ రెడ్డి గారి ఆకాంక్ష అది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీనే సెకండ్ పొజిషన్లో ఉండాలి, ప్రధాన ప్రతిపక్షంగా ఉండాలి, 2029 నాటికి గట్టి ఫైట్ ఇవ్వాలి అనేది. అక్కడ తెలంగాణలో కూడా టీడీపీ చంద్రబాబు గారి ఆకాంక్ష. సో మేబీ నేను అనుకోవడం, రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి ఎలాగైనా రిలేషన్ ఉంది కాబట్టి వాళ్ళ శత్రువులు కూడా వాళ్ళ సన్నిహితులో ఉంటే, వాళ్ళు అనుకున్న వాళ్ళే ఉంటే, అంటే ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి కంటే కాంగ్రెస్ పార్టీయే శత్రువు ఉంటే కొంత బెటర్, ఫ్రెండ్లీ పాలిటిక్స్ ఉంటాయి అనేది చంద్రబాబు నాయుడు గారి అంతర్గత ఉద్దేశం కావచ్చు. అలాగే తెలంగాణలో అటు కేసీఆర్ గారి కంటే టీడీపీ ప్రధాన శత్రువుగా ఉంటేనే బెటర్, ఫ్రెండ్లీ పాలిటిక్స్ ఉంటాయి, ప్రజలు ఎవరికి ఓట్లు వేస్తే వాళ్ళు పరిపాలిస్తారు, మిగిలిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటారు అనే అభిమతం రేవంత్ రెడ్డి గారికి ఉండొచ్చు. సో అందుకు అక్కడ తెలంగాణ లేవడానికి రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేయొచ్చు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేవడానికి చంద్రబాబు గారు సపోర్ట్ చేయొచ్చు. ఏదైనా జరగచ్చు. అక్కడ ఆ ఇద్దరు నాయకుల మధ్య, ఆ ఇద్దరు సీఎంల మధ్య ఉన్న రాజకీయ సంబంధాల నేపథ్యంలో, వాళ్ళ రాజకీయ అంతర్గత ఆలోచనల నేపథ్యంలో, వాళ్ళ లక్ష్యాల నేపథ్యంలో, వాళ్ళు ఈ మధ్య చేసిన కామెంట్స్ మనం బాగా అర్థం చేసుకుంటే ఇద్దరూ కూడా వాళ్ళ పార్టీలు లేపడానికి, కాంగ్రెస్ పార్టీలో సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి చెందిన కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో లేపడానికి చంద్రబాబు గారు ఎంతో కొంత సహకరించినా ఆశ్చర్యపోకర్లా. అలాగే ఆంధ్రప్రదేశ్లో సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి తాలూకా పార్టీ తెలుగుదేశం పార్టీని తెలంగాణలో కాస్త బలోపేతం చేయడానికి, లేపడానికి రేవంత్ రెడ్డి గారు సహకరించినా ఆశ్చర్యపోకర్లా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు వెళ్ళిందే ఆ పార్టీ నుంచి. రేవంత్ రెడ్డి గారు మొదట వానమాలు దిద్దింది, నేర్చుకున్నది, అన్ని రాజకీయం ముదిరింది అంతా తెలుగుదేశం పార్టీ నుంచే కదా. సో ఇది జరగాలని అక్కడ మళ్ళీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటి, అక్కడ కాంగ్రెస్ పార్టీ క్యాడరు అదే కోరుకుంటోంది, మాకు శత్రువులుగా టీడీపీ వాళ్ళు ఉంటే బెటరే అని. ఇక్కడ తెలుగుదేశం పార్టీ క్యాడరు అదే కోరుకుంటోంది, పర్వాలేదు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేసినా మంచిదే, షర్మిల గారు మాకు అపోజిషన్ లీడర్గా ఉన్నా మంచిదే అని. అంటే ఇక్కడ క్యాడర్కి కావాల్సిందే అది, నాయకులకు కావాల్సిందే అదే. క్యాడర్కి నాయకులకి కావాల్సింది అదే అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తారు అనుకోవడంలో అర్థం లేదు. సో అక్కడ పార్టీలు లేవడానికి తగిన అంతర్గత సపోర్ట్ ఇవ్వడం, ఇంటెలిజెన్స్ ద్వారా కొన్ని లీక్లు ఇవ్వడం, వాళ్ళ పోరాటాలకు స్పందించడం. అంటే ఉదాహరణకు షర్మిల గారు ఒక పెద్ద యుద్ధం చేస్తారు, ఒక పెద్ద పోరాటం చేస్తారు, దానికి ప్రభుత్వం స్పందించి ఏమైనా దిగొచ్చింది అనుకోండి, ఆ క్రెడిట్ షర్మిల గారికి వస్తుంది కదా. సో అట్లా షర్మిల గారు కొన్ని అంతర్గత విషయాలను తెలుసుకొని కొన్ని అంశాల్లో ప్రధాన ప్రతిపక్షం కంటే దూకుడుగా జనంలోకి వెళ్తే దానికి ప్రభుత్వం రియాక్ట్ అయితే షర్మిల గారు బలపడినట్టేగా, కాంగ్రెస్ పార్టీ బలపడినట్టేగా. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు తెలుగుదేశం పార్టీలో రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నప్పుడు టీడీపీలో మీరు రావడానికి వీల్లేదు, మీరు టీడీపీకి రాలేరు, టీడీపీలోకి మీరు వస్తే జనం కూడా యాక్సెప్ట్ చేయరు, మీరు కాంగ్రెస్కి వెళ్ళిపోండి అని చెప్పినా చెప్పొచ్చు. పాత కాంగ్రెస్ నాయకులే కాబట్టి మీ పార్టీ పాత కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీలోకి వెళ్ళండి, మా పార్టీలోకి వద్దని చెప్పినా చెప్పొచ్చు. అలా కూడా ఒక రకంగా కాంగ్రెస్కు సహకరించినట్టే. ఇలా చాలా అంశాలు ఉంటాయి వాళ్ళకు వాళ్ళు సహకరించుకోవాలి అంటే. కాబట్టి ఇది జరిగే అవకాశం లేకపోలేదు, జరిగే అవకాశాలు ఉన్నాయి, స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thank you.